అందుకే నా ప్రియమైన వారులారా, అందుకే ఖచ్చితంగా దేవుని యొద్దకు రావాలి, సరి చేయబడాలి. ఈ యొక్క చివరి కాలములో ఉన్నాము, సమయము లేదు. హల్లెలూయా. ఏ జాము ఏ గడియో ఆయన వస్తాడనేది తెలియదు ఎవరికి. దేని స్తోత్రం. నేను దొంగ వలె వస్తానంటున్నాడు ఆయన. ఏమంటున్నాడండి? నేను దొంగ వలె వస్తానంటున్నాడు ఆయన. ఆయన అకస్మాత్తుగా వస్తాడు. ఆయన ఆయన వచ్చినప్పుడు వధువుగా పిలబడుతున్న మనము సిద్ధపడాలి. హల్లెలూయా. వధువుగా చాలా మంది నేను వధువండి వధువండి దేవుని నమ్ముకున్నానండి, బాప్తిసం తీసుకున్నానండి, పరలోక రాజ్యం వెళ్ళిపోతానండి. దేని స్తోత్రం. బాప్తిసం ఒకటే పరలోక రాజ్యంకు సరిపోతుందా? సరిపోతుందా? లేదండి. దేని స్తోత్రం. ఎప్పుడైతే నమ్మి నువ్వు బాప్తిసం పొందుతావో అక్కడ నుండే మనకి జీవితము ప్రారంభమవుతుంది. దేని స్తోత్రం. అక్కడ నుండే మనకు జీవితము ప్రారంభమైంది. అక్కడ నుండే మనము దేవుని సన్నిధానములో ప్రారంభిస్తున్న మనకు జీవితము నూతనముగా. దేని స్తోత్రం. తల్లి గర్భయందు పుట్టిన బిడ్డ ఎలాగైతే ఓ ఆ యొక్క ఆ జాయక జాయక బిడ్డ తప్పుడలు పాలు తాగుతున్న వయసులో పాలు తాగుతూ, తప్పుడు అడుగులు వేస్తున్న తప్పుడు అడుగులు వేస్తూ, నడుస్తున్న వయసులో నడుస్తూ, అన్నము తినే వయసులో అన్నము తింటూ ఏంటి ఎలాగైతే ఎదుగుతుందో అలాగే దేవునిలో మనకు కూడా ఎదగాలి. దేని స్తోత్రం. హల్లెలూయా. అలాగే దేవుని సన్నిధానములో మనం ఎదగాలంటున్నాడు ఆయన. అందుకే అంటున్నాడు ఇక్కడ ఏమంటున్నాడు అంటే, అలాగే చాలా మంది నేను ఎదుగుతున్నాను అనుకుంటున్నారు, కానీ ఇక్కడ ఏమంటున్నారు? అయ్యో శాస్త్రులారా, వేషధారులారా, పరిసయ్యులారా, సద్దుకైలారా, మీరు సున్నము కొట్టిన సమాధి పోలి వలె ఉన్నారు. మీరు పైకి నీతిమంతులుగాను యథార్థవంతులుగాను కనబడుతున్నారే కానీ మీ లోపల ఆ వేషధారణతో అక్రమతో నిండిపోయి ఉన్నారు ఉన్నది అంటున్నాడు ఆయన. దేని స్తోత్రం. అక్రమంతో ఉన్నారు, దాని నుండి బయటికి రమ్మని దేవుడు పిలుస్తున్నాడు. దేని స్తోత్రం. అక్రమ చేయువారు దేవుని సన్నిధానములో ప్రవేశించలేరు. దేని స్తోత్రం. అది పాస్టర్ అయినా, బిషప్ అయినా, లేకపోతే దేవుని సన్నిధానంలో ఎంత పాటలు పాడినా ఏంటండి, ఎలాగుండ ఎలా జీవించినా ఆ జీవితాన్ని దేవుడు లెక్క చేయటలేదని దేవుని నామములో కోరి మరి తెలుసుకోవాలి. దేని స్తోత్రం. అలాగే పదిహేను అధ్యాయములో ఇంకో మాట ఏమంటున్నాడంటే దాన్ని కూడా మనం చదువుకుందాం. దేని స్తోత్రం. పదిహేను ఆరో వచనం, పదిహేను ఆరు, మీరు మీ పరంపర ఆచార్యముల నిమిత్తము దేవుని వాక్యమును నిరర్ధకము చేసి ఉన్నారు. వేషధారులారా, ఈ ప్రజలు తన పెదములతో నన్ను ఘనపరుచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది అంటున్నాడు. దేని స్తోత్రం. మనుషుల కల్పించిన పద్ధతులను, దైవోపదేశములను బోధించుతూ నన్ను వ్యర్థముగా ఆరాధిస్తూ ఉన్నారు అని ఇక్కడ లేఖనము సెలవిస్తుంది. దేని స్తోత్రం. ఇక్కడ ఏమంటున్నాడంటే, ఓ ఏక వేషధారులారా, మీరు ఒకసారి వినండి. పైకి నీతిమంతులుగాను ప్రా ప్రార్థన పరులుగాను కనిపిస్తున్నారు. మీరు మీ పరంపర ఆచార్యాలను వదలటం లేదు, మీ సిద్ధాంతములు వదలటం లేదు. దేవుని సన్నిధానములో ఆచారములతో కూడిపోయారు. ఒక సంస్థ ఓ బోధలో కూడిపోయారు. మీ సంస్థ సిద్ధాంతములో కూడిపోయారు. దేని స్తోత్రం. మీరు ఆచారాలు సిద్ధాంతాలలో ఓ ఏక పడిపోయి ఉన్నారు క్రైస్తవులారా. దేవుడు అంటున్నాడు, వాటి నుండి బయటికి రమ్మని పిలుస్తున్నాడు ఆయన. దేని స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏంటంటే ఇక్కడ చూడండి, ఈ ప్రజలు తన పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు కానీ వారు హృదయము నాకు దూరముగా ఉన్నదంటున్నాడు ఆయన. దేని స్తోత్రం. పెదవులతో ప్రభువా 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 అని పాటలు పాడుతున్నారు, స్తుతిస్తూ ఉన్నారు, గంభీరంగా ఉన్నారు, ప్రార్థన చేస్తున్నారు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు కానీ, పెదవులతో నన్ను ఆరాధిస్తున్నారు కానీ వారికి హృదయము చూస్తుంటే నాకు దూరంగా ఉన్నది అంటున్నాడు ఆయన. దేని స్తోత్రం. హృదయాలంట ఏమైపోయిందండి? దేవునికి మనకు దూరంగా ఉన్నది. దేని స్తోత్రం. ఇప్పుడు ఇంకా ఏమంటున్నాడంటే, హృదయము దూరముగా ఉన్నది, మనుషులు కల్పించిన పద్ధతులను దైవ ఉపదేశములుగా బోధిస్తూ నన్ను వ్యర్థముగా ఆరాధిస్తూ ఉన్నారు. దేని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. మనుషులు కల్పించిన పద్ధతులు. దేని స్తోత్రం. ఈ రోజున ఇదిగో ఇప్పుడు ఆ నవంబర్ నెల అయిపోతుంది, వచ్చే నెల డిసెంబర్. ఏంటండి ఇది? డిసెంబర్. ఈ డిసెంబర్లో మనం వెళ్ళిపోతున్నాం. దేని స్తోత్రం. డిసెంబర్ వస్తుంది కనీసం ఏం పండుగ వస్తుంది మనకి? ఏం పండుగలు వస్తున్నాయి? క్రిస్మస్. హల్లెలూయా. ఇప్పుడు క్రిస్మస్ అడవడి వస్తుంది. హల్లెలూయా. ఇప్పుడు మన మా యొక్క సిద్ధాంతములో పడిపోయారు. ఎలా పడిపోయారంటే కాలమును గుర్తెరగట్లేదు. దేని స్తోత్రం. ప్రభువైన యేసుక్రీస్తు వారు డిసెంబర్ నెలలో పుట్టాడా, లేకపోతే జనవరి నెలలోనే పుట్టాడా అంటే ఎవరైనా ఏ తారీఖైనా చెప్పగలుగుతారా? ఎవరు చెప్పలేరు. దేని స్తోత్రం. అందుకే ఆయన మరణించిన తారీఖు కానీ ఆయన జన్మించిన తారీఖు కానీ బైబిల్ గ్రంథములో ఎక్కడా రాయబడలేదు. దేని స్తోత్రం.
హల్లెలూయా.
ఆయన జన్మించడం నిజము, ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాల జీవించడము నిజము, ఆయన చనిపోవట నిజము, మూడు రోజుల సమాధి చేయబడి మూడవ రోజున తిరిగి లేచుట నిజము. దేని స్తోత్రం. డిసెంబర్ ఇరవై ఐదు తారీఖున యేసుక్రీస్తు జన్మించినట్లుగా బైబిల్ గ్రంథములో లేదు. దేని స్తోత్రం. ఇది మనం గమని గమనించాలి. ఎందుకంటే కాలము ఎలాగ చేశారు అంటే చూడండి, పేతురు చలి కాయిచుండగా లేఖనం ద్వారా చూసుకుందాం, మనం ఎక్కడికో పరిగెట్టొద్దండి, మర్మాలు మనకు వద్దండి. దేని స్తోత్రం. లేఖనం ద్వారా చూద్దాం. పేతురు చలిమంట కాలుస్తున్నప్పుడు అక్కడ ఆయన అప్ప చెప్పు అప్ప చెప్పుతున్న రాత్రి ఆ చలిమంట కాయిస్తున్నప్పుడు వాడు నువ్వు యేసుక్రీస్తు శిశువుడు కదా అని అంటే ఏ పేతురు ఏమన్నాడు? నేను ఆయన శిశువుని కాదని బుంకాడు, అబద్ధం ఆడాడు. దేని స్తోత్రం. అంటే చలిమంట ఎప్పుడు కాగుతారండి? ఇప్పుడు మన కాలం బట్టి చూసుకుందాం, మన వాతావరణం బట్టి చూసుకుందాం. ఎప్పుడు కాగుతారు? ఇప్పుడే కదా, డిసెంబర్లే కదా, శీతాకాలమే కదా, చలిమంటలు కాగుతుంటాం. గట్ బాగా గట్టు మా మంట వేసుకుని ఆ రాత్రి వేళ సమయంలో మనం ఏం చేస్తాము? చలి ఎడితే చలిమంట కాగుతాం. చిన్నప్పుడు మన మామూలు ఏం చేసేవారు? నులక మంచం మీద, ఆ బద్ది మంచం మీద యొక్క కుంపడెట్టి కుంపడెట్టి మనకు కింద ఎడుతుంటే మనం బెంచక్క హ్యాచ్చగా పడుకుని పోవాలం. దేని స్తోత్రం. అవునా కదమ్మా? ఇప్పుడేందో కుంపటి అలవాటు ఎత్తట్లేదు కానీ ఆ ఇప్పుడు అప్పుడు ఆ కాలంలో మన చిన్నప్పుడు కుంపటి కింద మనం ఉండేవారు అండి. దేని స్తోత్రం. ఇప్పుడు చలి మంట కాస్తున్న ఎప్పుడు కాగుతామా? అది ఎప్పుడు పెట్టేవారు? చలి కాగుతున్న శీతాకాలంలోనే పెట్టేవారు. దేని స్తోత్రం. అంటే ఇప్పుడు యేసుక్రీస్తు జన్మించాడు. అక్కడ ఓ లేఖనం చెబుతుంది ఖచ్చితంగా, పొలములో గొర్రె కాపరులు మందన కాయిచుండగా అని రాయబడి ఉంది. అంతే కదా, లేఖనం తిరగేయద్దు. దేని స్తోత్రం. గొర్రె కాపరులు తన మందలో పొల పొలములో మందనకు ఎప్పుడు కడతారు? కాలాన్ని బట్టి మనం చూసుకుందాం. దేని స్తోత్రం. ఇప్పుడు ఇప్పుడు ఈ యొక్క ఈ కాలంలో మనం ఏం చేస్తున్నారు మనోళ్ళు? పొలాలు ఏం చేస్తుంటారు ఇప్పుడు? కోతలు కోసి ఊడుపు ఊడ్చే టైం, దమ్ములు చేసే టైం, శీతాకాలము ఊడుపులు ఊడ్చే టైం. దేని స్తోత్రం. కానీ పొలాలు ఎండగట్టి ఏంటమ్మా మందన కట్టే టైం కాదు. దేని స్తోత్రం. ఇప్పుడు రివర్స్ చేశారు అంతే. దేని స్తోత్రం. ఆయన చలి కాయస్తున్న సిలివేసినప్పుడు ఎప్పుడు చలి కాయ అంటే ఈ కాలంలో ఆయన సిలివేస్తే, ఆయన వేసవి కాలంలో జన్మిస్తే, వీళ్ళు వాళ్ళు ఆ యొక్క స్వబుద్ధిని ఆరాజే ఆధారము చేసుకుని వాళ్ళ ఇష్టానుసారంగా దేవుని యొక్క జన్మమును పెట్టేసుకున్నారు. దేని స్తోత్రం. అందుకే మీరు అందుకే అంటున్నాడు, మీరు ఆచారములోను సిద్ధాంతములోను పడిపోయి నన్ను మీరు వ్యర్థముగా ఆరాధిస్తున్నారు అంటున్నాడు ఆయన. దేని స్తోత్రం. అలాంటి ఆరాధన నాకు అక్కర్లేదు అంటున్నాడు ఆయన. ఇప్పుడు ఆయన జోలపాటలు పాడే కాలంలో లేడు.
ఇప్పుడు మనం జోలపాటలు పాడే కాలంలో లేము. మనము త- వధువు తనకు తాను సిద్ధపడే కాలం ఇది. దేని స్తోత్రం. ఆయన త్వరగా వచ్చుచున్నాడు. ఆయన మధ్యాకాశమునకను త్వరగా వస్తున్నాడు. ఆయన వచ్చినప్పుడు వధువు సిద్ధపడాలి. మనం ఎప్ప రెప్పపాటున ఎత్తబడాలి. ఆ రెప్చట్లో మనం ఉండాలి. ఉండాలని ఉండాలని విశ్వాసము కలిగి ఉండాలి. మన హృదయము ఆయన వాక్యమునకు దగ్గరగా ఉండాలి. మనము ఆయనలో జీవించాలి. అది కాకుండా జోల పాటలు పాడుతూ, క్రిస్మస్ పాటలు పాడుతూ, ఆ పాటలు పాడే కాలము వెళ్ళిపోయింది. దేని స్తోత్రం. వచ్చుతున్న వాడు ఆలస్యం చేయ కానీ త్వరగా వస్తున్నాడు. సిద్ధపడమంటే మనం ఇంకా జోల పాటలతోనే, ఉయ్యాల కాడే, ఆయన జన్మించిన కాడే ఉన్నాము. కానీ ఆయన జన్మించాడు, ఎదిగాడు, ముప్పై మూడు సంవత్సరాలు నర ఆయన జీవించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు, ఆయన మ- పరలోకానికి అవరోహణ వెళ్ళిపోయాడు. ఆయన ఇప్పుడు రెండవ రాకడు త్వరగా వచ్చుచున్నాడు. హల్లెలూయ. వధువుని పిలిచే కాలములో మనం ఉన్నాము ఇప్పుడు. హల్లెలూయ.
హల్లెలూయా.
అందుకే నా ప్రియ బిడ్డలారా, గమనించండి, సిద్ధపడి ఉండాలి, సత్యాన్ని తెలుసుకోవాలి. దేని స్తోత్రం. హల్లెలూయ. ఏది నిజమో ఏది అసత్యమో తెలుసుకుని సిద్ధపడి మనము జీవించాలని ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనల్ని కోరుతున్నాడు. దేని స్తోత్రం. హల్లెలూయా.